అయింది. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో ఉన్నాము. మనం ఈరోజు కమ్మర్పల్లి మండల మహిళా సమక్ష కార్యాలయం దగ్గర ఉన్నాము. ఈరోజు ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మనకు ప్రధానంగా ఏపీఎం కుంట గంగాధర్ గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్. ఇది
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 7వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ఇందిరా మహిళా శక్తి సంబరాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగా నిన్న జిల్లా సమాఖ్య సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మండల సమాఖ్య సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా పండగ వాతావరణంలో మా అలంకరణ వేయడం, ముగ్గులు వేయడం, రంగోలి అంత కార్యక్రమాల ద్వారా మహిళలంతా కూడా ఆనందోత్సాహాల మధ్య ఈ పండగ వాతావరణం జరుపుకుంటున్నారు. ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమం నిర్వహించడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయాలనుకుంటున్నది. అందులో భాగంగా మహిళా సంఘాలకు 20,000 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రుణాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక్కో మహిళా సంఘానికి 20 లక్షల రూపాయల రుణాలు ఇస్తూ దానికి వడ్డీ లేని రుణాలను కింద వడ్డీ రాయితీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మంజూరు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 345 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు మంజూరు చేసింది. అదేవిధంగా 10 లక్షల రూపాయల ప్రమాద బీమా, తర్వాత 2 లక్షల వరకు వాళ్ళ రుణాన్ని బట్టి రుణ బీమా కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. దీంతో పాటు మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, పెట్రోల్ పంపులు ఏర్పాటు చేయడం, తర్వాత మన సబ్స్టేషన్స్, సోలార్ సబ్స్టేషన్స్ ఏర్పాటు చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నది. దీనిని కొనసాగింపు ఏదైతే జరుగుతుందో ఈ యొక్క ఫలితాలు అనేటి మహిళా సంఘాలందరికీ చేరాలి. ఇంకా మహిళా సంఘాల్లో లేని వారు మహిళా సంఘాల్లో చేరాలి. అక్కడ జరుగుతున్న ప్రతి సమాచారం క్షేత్రస్థాయికి వెళ్ళాలి. ఇది పండగ వాతావరణం జరుపుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా శాఖ మంత్రి సీత
ఒక నిమిషం, ఒక నిమిషం.
వాళ్ళు కరెక్ట్ సెట్ అయింది. మూడు లైన్ మంచిగా ఉంది. మీరు కూడా మూడు కూర్చుంటే అయిపోతుంది.
నువ్వు లెక్క ఈమె కూర్చుంటది డ్రెస్ కోడ్ వాళ్ళు.
చైర్మన్ గారికి మరియు సుంకేట రవణకు, ఎంఆర్ఓ గారికి, ఏపీఎం గారికి, మీ ఐకేపీ మహిళలందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మహిళ లేకపోతే అసలు ప్రపంచమే లేదు. మహిళనే ప్రపంచానికి కానీ దేనికైనా కానీ అభివృద్ధికి కానీ మొదటి మెట్టు మహిళ. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఇంటికి దీపం లేకపోతే ఇల్లంతా చీకటి ఉంటుంది. మీరు ఎప్పుడన్నా తల్లిగారింటికి పోయేస్తే మీ భర్త కానీ మీ అత్తమామలు కానీ కొడుకులు కానీ ఎన్ని బాధలు అనుభవిస్తారు చూడండి. వంట అందరికి వస్తుంది కానీ చేసుకోలేము. మీరు లేని లోటు అనేది తీర్చలేనిది ఈ జగానికే కానీ. అందుకే ఆది పరాశక్తి అంటారు మహిళను. ఈ ఆది పరాశక్తుల కోసమనే మన తెలంగాణ గవర్నమెంట్ మహిళా సంబరాలు అనే కార్యక్రమాన్ని పెట్టింది. దీనికి మీ అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈ మహిళా మనులు లేకపోతే ఇల్లు లేదు, ఇల్లు లేకపోతే ఊరు లేదు, ఊరు లేకపోతే మండలం లేదు, మండలం లేకపోతే రాష్ట్రం లేదు, రాష్ట్రం లేకపోతే ప్రపంచం లేదు. అంతేనా? మహిళ తలుసుకుంటే అభివృద్ధి ఉంటుంది, మహిళ తలుసుకుంటే నాశనం అవుతుంది, రెండైతుంది. కాబట్టి మహిళలందరూ కూడా అభివృద్ధికి పాటుపడాలని కోరుతున్నా. గవర్నమెంట్ మీకు మంజూరు చేసే అన్ని కార్యక్రమాలు కూడా మీరు యూజ్ చేసుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎండిఓగా నేను కోఆపరేషన్ చేస్తా, ఎంఆర్ఓ గారు కోఆపరేషన్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏమైనా కావాలంటే పార్టీ పరంగా వీళ్ళందరూ కూడా కోఆపరేషన్ చేస్తారు. గవర్నమెంట్ నుంచి వచ్చేటి అన్నింటినీ కూడా మీరు లాభాలు పొంది, మీరు లాభాలు స్వీకరించి మీరు లక్షాధికారులు, కోటీశ్వరులు కావాలనేది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పం. ఇదే విధంగా రాబోయే ఎన్నికలలో కూడా మీకు 50% ఎమ్మెల్యే సీట్లు కూడా ఇస్తామని ప్రకటించిండు సార్. ఆల్రెడీ స్థానిక సంస్థలలో ఎన్నికలల్లో వార్డు మెంబర్లకే కానీ, సర్పంచులకే కానీ, ఎంపీటీసీలకే కానీ మీ ఆడోళ్ళకే 50% రిజర్వేషన్. 10 సీట్లు ఉన్నాయంటే 5గురు ఆడోళ్ళకే, 5గురే మొగోళ్ళు వస్తారు. కాబట్టి మీరు ఈ అవకాశాలన్నీ ఉపయోగించుకోవాలా. అదేవిధంగా కొన్ని నేను చెప్పబోయే విషయాలు కూడా కొంచెం విని మాకు కోఆపరేషన్ చేయండి. మేము చెప్పేది కూడా మీకోసమే, మా కోసం కాదు. ముఖ్యంగా మెయిన్ ఇప్పుడు వానాకాలం సీజన్ అమ్మ. ప్రతి మంగళవారము శుక్రవారము డ్రై డే అనేది జరుగుతుంది. ఈ ఏఎన్ఎంలు కానీ అంగన్వాడీలు కానీ మీ ఇంటింటికి వస్తున్నారు. కొంచెం వాళ్ళకు కూడా కోఆపరేట్ చేసి ఎక్కడన్నా ఏరియా బాగున్నట్టయితే ఇంటింటికి పోయి ఆ రోజు మంగళవారమే కానీ శుక్రవారమే కానీ ఉన్న నీళ్ళన్నింటినీ బోర్లేసుకోవాలా, ఎండబెట్టాలా. ప్లస్ ఈ దోమలు ఎక్కడెక్కడైతే ఉంటాయి ఏం
ఓకే, అందరికీ నమస్కారం. ఈనేటి మరి మహిళా సంఘాల సాధికారత సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల ఎంఆర్ఓ గారికి, మండల అభివృద్ధి అధికారి ఎంపీఓ గారికి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవి గారికి, మరి ముఖ్యంగా మీ రథసారథి, మీ సారు, మీ బాసు మీకు అన్ని విధాలుగా మీరు ముందుకు నెట్టుతూ మరి అన్ని కార్యక్రమాలు ముందు అన్ని జిల్లాల్లోనే మన మండలాన్ని ముందుకు ఉంచుతున్నటువంటి మన గంగారెడ్డి సార్ గారు, సీసీలు, ఇంకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మీ అందరికీ పేరు పేరున వందనాలు, శుభాభివందనాలు, శుభాకాంక్షలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వాలు ముఖ్యంగా మహిళలు ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి వెలుగు ఇల్లాలు. మరి మీరు వెలుగునిస్తున్నారా? ఇంట్లో ఇస్తున్నారా? ఇయ్యాల. ఎప్పుడు ఇచ్చగలుగుతారు మీరు? ఈ వెలుగును ఎప్పుడు ఇవ్వగలుగుతారు? మన ఇంట్లో ఆర్థికపరమైనటువంటి అంశాలన్నీ నిండుగా ఉన్నప్పుడు మీరు వెలుగునిస్తారు, అంతే కదా. ఆర్థికపరమైన అంశాలు లేవు, ఆర్థిక పరంగా మీరు బలంగా లేరు, మీరు వెలుగు ఇవ్వలేరు. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరినీ ఆర్థిక పరంగా బలం చేసి మీరు ఇంట్లో వెలుగు వెలగాలి ఇట్లా అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ మన ముఖ్యమంత్రి.
ఎటువంటి ప్రయోజనం చేకూరలేదు. మీ గ్రూపుల వారీగా ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పావుల వడ్డీ అనేది ఉండే, మధ్యలో ఏమైంది, అది వెళ్ళిపోయింది. అది తర్వాత ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో ఏది చేసినా మహిళలకు లబ్ధి చెందాలా, మహిళల ద్వారానే పోవాలా, మహిళలు అయితేనే కరెక్టు ఒక ఇంటిని ఎలాగైతే చక్కదిద్దుకుంటారో అలాగే మీ చేతుల్లోనే పెడితే ప్రతిదీ కూడా మంచిగా అవుతుందనే ఉద్దేశంతో దాదాపు ఏ స్కీమ్ చేసినా మహిళల పేరు మీదనే ఇస్తున్నారు. మీరైతే చూస్తున్నారు ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇల్లు అయితేనేది ప్రతిదీ. ఇప్పుడు సార్ గంగారెడ్డి సార్ చెప్పినట్టు ఈ రోజు నుంచి 16 తారీఖు వరకు సార్, 16 తారీఖు వరకు కూడా మీకు వడ్డీ లేని రుణాలని, ఆ వడ్డీల అమౌంట్లను కూడా మీ ఖాతాలలో వేసే కార్యక్రమం తీసుకుంటున్నారు.
ప్రతిదీ.
కార్యక్రమం అవగాహన సదస్సు కార్యక్రమానికి చేసిన మన చైర్మన్ నర్సయ్య, మార్కెట్ కమిటీ చైర్మన్ నర్సయ్య గారికి, మన ఎంపీడీఓ గారికి, మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవి గారికి, ఏపీఎం గారికి, మరి మహిళా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు.
చైర్మన్ సార్, ఒక్క నిమిషం.
యాక్చువల్గా ఏంటంటే గతంలో మనం వ్యక్తిగతంగా డెవలప్ అయినాం గ్రూపులతోని. వ్యక్తిగతంగా డెవలప్ అంటే మన సంసారాన్ని మనం ఒక వృద్ధిలోకి తీసుకొచ్చినాం. ఇప్పుడు చేసేది ఏంటంటే ఇల్లును దాటి బయటకు రావాలి. అంటే ఇంతకుముందే మీకు పావుల వడ్డీ ఉండే, ఇప్పుడు వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి కదా. ఇంకేంటంటే గవర్నమెంట్ అన్ని రకాలుగా సోలార్ కానీ, పెట్రోల్ బంక్స్ కానీ అన్నీ ఆల్ మీకు మీరు ముందుకు వస్తే ఏ కేటగిరీ అయినా ప్రభుత్వం మీకు అప్పగించేందుకు రెడీ ఉంది. కాబట్టి మీరేం చేయాలి, అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ప్రతి రేపటి నుంచి గ్రామసభ మీటింగ్ పెడతారు కదా, గ్రామ సభ విలేజ్లలో. ఆ మీటింగ్లల్లో మీరు అంటే అందరు రాకపోవచ్చు, కొంతమంది వస్తారు కదా బయట. దానివల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ప్యాడీ పర్సెంట్ నడిపిస్తున్నాం, 2-3 లక్షల రూపాయలు సొసైటీ వాళ్ళకి వస్తుండే ఇన్కమ్. మీరు నిర్వహిస్తే ఆ 2-3 లక్షలు మీకు వస్తాయి. అంటే దాని అర్థం ఏంది, మనం ఇండివిజువల్గా 1 లక్ష రూపాయలు లోన్ తీసుకొని ఏదో మన ఇంటి అవసరాలు తీర్చుకుంటాం. కానీ ఇది అట్లా కాదు, ఒక 5 మెంబర్స్ ఉంటే సరిపోతుంది. ఒక 5 మెంబర్స్ ప్యాడీ పర్సెంట్ నడిపిస్తే ఓ 2-3 లక్షలు వచ్చినాయంటే మనిషికి వస్తాయి కదా, 50,000 వస్తాయి కదా. దానివల్ల ఎవరు డెవలప్ అవుతారు? దానిలో పెద్ద కష్టమేం లేదు, జస్ట్ మీరు రొటీన్ రెగ్యులర్ వర్క్ లాగానే ఉంటుంది ఏ వర్క్ అయినా. మొత్తం ఇప్పుడు వీళ్ళంతా వీళ్ళు చూసుకుంటారు, ఐకేపీ వాళ్ళు మొత్తము ఓవరాల్గా మిమ్మల్ని ఆ స్టేజ్ వరకు తీసుకెళ్తారు. ఆ స్టేజ్ నుండి మీరు డెవలప్ కావాలి అంటే ముందుకు రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుకు వస్తే మనం పార్టిసిపేట్ అయితే అలా ఇన్కమ్ సోర్సెస్ అని గవర్నమెంట్ ఉద్దేశం అదే, మిమ్మల్ని కోటీశ్వరం చేయడం. అంటే దాని అర్థం ఏంటి, మీరు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ కావాలి. అయి పరిశ్రమలు నెలకొల్పాలా, లేకుంటే ఆ క్యాంటీన్ కానీ ఏ రకమైనా సరే దాని ద్వారా మనం ముందుకనేది వెళ్తాం. ముందుకెళ్ళి మన ఫ్యామిలీ అభివృద్ధి అవుతుంది.